ఇంతకు మునుపు ఓట్లంటే సర్వేలు అనుకుంటా సందుల జొర్రేటి లీడర్లు సప్పుడు కాకుంటున్నారు. ఇప్పుడు ఇండ్లు సదురుతుంటే పాత సామాన్లు బయటపడ్డట్టు ఓట్ల ముంగట పాత పాత లీడర్లంతా బయటికి వస్తుర్రు. అగో అట్లనే ఇప్పుడు అయ్యేటి ఓట్లల్లో ఓ లీడర్ సాబ్ బయటపడ్డాడు. ఎవల్లా లీడరు, ఏంది కథ అనేది అరుసుకునొద్దాం పారి.
ఏడ ఓట్లు వచ్చినా నేనున్నా అనుకుంటా ఊరికొచ్చి ఓట్ల పెట్టెల చిట్టీలు పడేటందుకంటే ముందుగానే వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అని జాతకాలు చెప్పేటోడు ఉండే లగడపాటి రాజగోపాల్ సారు. అట్ట షానేండ్ల సంధి పార్టీలకు రాము రాము చెప్పిండు, రాజకీయాలను పట్టించుకుంటలేడు అనుకుంటుండగానే ఇగో ఇప్పుడు ఓట్లప్పుడు ఓటేసేటందుకు బయటకు వచ్చిండు. తవ్వకాలల్ల పురాతన సామాన్లు బయట పడ్డట్టు ఇప్పుడు ఓట్లు చేయంగా సారు బయటకు వచ్చిండు.
మధ్యాహ్నం ఎవరు ఉండరులే, కొంచెం ఖాళీగా ఉంటుంది అనుకుంటే బారులు తిరిగి జనాన్ని చూసి ఆశ్చర్యపోయాను. సో అంటే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ కూడా వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడానికి విజయవాడ ప్రజలు తరలిరావటం నిజంగా శుభసూచకమే.
ఐటీలీయాలకు ఎవరుండరనుకొని పోతే లైన్ల గట్టిగా నిలబడ్డదట జనాలు. మరి సారు లైన్ల నిలబడే ఓటేసిండో లేకుంటే చక్కగా లోపలికే పోయిండో మరిగా. సరే కదంతా మాకెందుకు గాని ఇంతకు మునుపు సర్వేలు చేసేటోని ఉండే కదా సారు, ఇప్పుడేమన్నా సర్వేలు చేసినావా మరి?
నేను ఎప్పుడో మానేశాను, రెండు వేల పంతొమ్మిదిలోనే మానేశాను. ఇప్పుడు ఎల్లకాలం మనం కరగటం కొంచెం తప్పు అవుతాం.
ఆగనాట ఇంతకు మునుపు చెప్పినట్టు ఇప్పుడు రాజకీయ జాతకాలు చెప్తలేడట. రెండు వేల పంతొమ్మిదిలోనే బంద్ చేసిండట. మరి గట్టెందుకు బంద్ చేయాల్సి వచ్చింది సారు అని అడిగితే,
అయితే ఎలాగైనా రాజకీయాల్లో లేను. ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నప్పుడు అంటే ప్రజల నాడి దగ్గరగా చూసేవాడిని, అలాగే శాస్త్రీయంగా అంచనా వేసేవాడిని. ఇప్పుడు ప్రజలు దూరంగా ఉన్నా, రాజకీయాలు దూరంగా ఉన్నప్పుడు కేవలం శాస్త్రీయ పద్ధతిలో ప్రజల నాడి కనుక్కోలేం.
ఇన్నరా ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటుండు కాబట్టి ఎవలేమనుకుంటారో తెలియదట, జనాల నాడు ఎట్టుంటుందో తెలియదట, అందుకనే రాజకీయ జాతకాలు చెప్తలేదు అనుకొస్తున్నాడు సారు. ఇగో ఇట్ట ఎప్పుడు ఓట్లొచ్చినా రాజకీయ జాతకాలు పట్టుకొని మైకుల ముంగటికొచ్చి ముచ్చట్లు చెప్పేటి లగడపాటి రాజగోపాల్ సారు ఇప్పుడు ఓటేసేటందుకొచ్చి మైకులల్లా ముచ్చట్లు చెప్పిండు. చూస్తుంటే సారిగా మళ్ళా రాజకీయాల జోలికి వచ్చేటట్టేం కానొస్తలేదు పోండ్రి.